Hi friends, how are you? Welcome to my channel. ప్రీవియస్గా నా ఛానల్ ద్వారా ఫ్యాటీ లివర్ పార్ట్ ఫైవ్ చూశారు. ఇప్పుడు దాని కంటిన్యూషన్గా పార్ట్ సిక్స్ చేస్తున్నాను. Precautions for early prevention. ఎవరికైతే ఫ్యాటీ లివర్ ఫస్ట్ స్టేజ్లో ఉందో, లేకపోతే అసలు ఫ్యాటీ లివర్ రాకుండా ముందస్తు నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. వెయిట్ లాస్ అంటే బరువు తగ్గడం. ఎవరైతే ఎక్కువ ఓవర్ వెయిట్ ఉంటారో, అంటే సెవెంటీ ఎయిటీ నైంటీ కేజెస్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా బరువు తగ్గాలి. People who are over weight అంటే వాళ్ళకి ఎత్తుకు తగ్గ బరువు కాకుండా ఇంకా ఓవర్ వెయిట్గా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఫ్యాటీ లివర్ వస్తుంది. కాబట్టి వాళ్ళు డైట్ ప్లాన్ చేసుకొని బరువు తగ్గేలా చూసుకోవాలి. Starch should be reduced in the diet. ఆహారంలో పిండి పదార్థాలను బాగా తగ్గించాలి. అంటే బయట జంక్డ్ ఫుడ్ ఇలాంటివి కాకుండా హెల్దీ ఐటమ్స్ తినేలా చూసుకోవాలి. ప్రతి వారం అరకిలో నుంచి కిలో వరకు బరువు తగ్గించుకునేలా బాగా హార్డ్ వర్క్ చేయాలి. అంటే రన్నింగ్, యోగా, ఎక్సర్సైజ్, స్కిప్పింగ్ ఏదైనా సరే చెమట పట్టేలా వర్క్ చేయాలి. అప్పుడే ఏంటంటే మన వెయిట్ అనేది కంట్రోల్లో ఉండిద్ది. మీ డైట్లో హెల్దీ ఫుడ్ ఉండేలా చూసుకోవాలి. జంక్డ్ ఫుడ్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. బయట వండిన ఆహార పదార్థాలు, పానీపూరి ఇలాంటివి తీసుకోకూడదు. ఎందుకంటే వాటి వల్ల ఇంకా వెయిట్ పెరగడం జరుగుతుంది. Green vegetables and fruits are a must in the diet. డైట్లో ఎక్కువగా గ్రీన్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ బాగా తినాలి. ఆకుకూరలు తినడం వల్ల చాలా మంచిది. ఇంకా సీజనల్ ఫ్రూట్స్ తింటే హెల్త్కి మంచిది. దానివల్ల రోగాలు బారిన పడకుండా ఉంటాము. పొట్టుతో ఉండే ధాన్యాలు ఎక్కువగా తినాలి. అంటే మిల్లెట్స్, గోధుమలు, బార్లీ, రాగులు, సజ్జలు, ఓట్స్ వీటిని తీసుకోవడం వల్ల మన కడుపు కూడా ఎక్కువగా వేరే పదార్థాలు తినడానికి ఇష్టపడవు. ఇవి పొట్టని నిండినట్టుగా ఉండిద్ది. కాబట్టి మనం జంక్డ్ ఫుడ్ జోలికి వెళ్ళము.
పొట్టుతో ఉన్న గోధుమలు, బియ్యాన్ని వాడాలి. అంటే దంపుడు బియ్యము, నల్ల బియ్యము ఇలాంటివి వాడాలి. వైట్ రైస్ అస్సలు వాడకూడదు. ఎందుకంటే వైట్ రైస్లో ఎక్కువగా పాలిష్ చేయబడతాయి కాబట్టి మనకి షుగర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దంపుడు బియ్యమే యూస్ చేయాలి. దీనివల్ల బరువు కూడా కంట్రోల్లో ఉండిద్ది. Refined sugars, maida, sweets should be reduced. అంటే రిఫైన్డ్ షుగర్స్, తర్వాత మైదాతో చేసిన ఐటమ్స్, ఇంకా స్వీట్స్ బాగా తగ్గించాలి. వీటిని తినడం వల్ల ఫ్యాటీ లివర్ ఇంకా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఓవర్ వెయిట్ అయిపోతాము. సో వీటిని ఎంత తొందరగా తగ్గించి మీ డైట్లో ఫ్రెష్ ఫ్రూట్స్ తింటే మంచిది. Meat eaters are advised to eat fish. అంటే ఎవరైతే మటన్, చికెన్, ప్రాన్స్ ఇంకా వేరే ఐటమ్స్ తింటారో వాటిని అవాయిడ్ చేసి ఓన్లీ ఫిష్ తినేలా చూసుకోవాలి. దీంట్లో ఎక్కువగా ఫ్యాట్ ఉండదు. తర్వాత ఇది హెల్త్కి మంచిది కాబట్టి వీటినే ఎక్కువగా తీసుకోవాలి. ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలి. దీనివల్ల ఫ్యాట్ కరిగిద్ది, తర్వాత మన బాడీ కూడా హెల్తీగా ఉండిద్ది, మనకి జబ్బులు రాకుండా కాపాడిద్ది. సో ఎక్సర్సైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. Be active and work hard every day. చురుగ్గా ఉంటూ ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ చేయాలి. అంటే యోగా, డ్యాన్స్, స్విమ్మింగ్, రన్నింగ్ ఇలాంటివి చేస్తూ ఉంటే లోపల ఉన్న క కొవ్వు కరిగి ఫ్యాటీ లివర్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. Exercise should be done at least thirty minutes a day. రోజుకి కనీసం థర్టీ మినిట్స్ తక్కువ కాకుండా ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత తర్వాత పెంచుకుంటూ వన్ అవర్, టూ అవర్ చేస్తూ ఉంటే చాలా మంచిది. Diabetes must be kept under control. అంటే ఎవరికైతే డయాబెటీస్ ఎక్కువ ఉందో, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉండిద్దో వాళ్ళు నైంటీ ఎయిట్ హండ్రెడ్ ఉండేలా చూసుకోవాలి.
డయాబెటీస్ ఉంటే ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లోవరింగ్ కొలెస్ట్రాల్ లెవెల్స్. బాడీలో కొలెస్ట్రాల్ ఎంత ఉందో బ్లడ్ టెస్ట్ చేయించుకొని దానికి తగ్గ డైట్ తీసుకొని ఎక్సర్సైజ్ చేస్తే కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉండిద్ది. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం వల్ల హార్ట్ స్ట్రోక్ ఇంకా రకరకాల జబ్బులు వస్తాయి. కాబట్టి కొలెస్ట్రాల్ని తగ్గించుకునే ప్రయత్నాలు చేయాలి. ఫ్యాటీ లివర్ ఉన్నవాళ్ళు ఎక్సర్సైజ్తో పాటు డాక్టర్ రాసిన మందులు ఉంటాయి కదా, అవి కూడా వాడితే ఫ్యాటీ లివర్ ఫస్ట్ స్టేజ్ ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. లేని వాళ్ళు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఫ్యాటీ లివర్ రాకుండా ఉండిద్ది. ఎందుకంటే మన బాడీ పార్ట్లో లివర్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ లివర్ని మీరే కాపాడుకోండి. ఒకవేళ లివర్కి ఏదైనా అయితే బతికించడం చాలా కష్టం, ఆ పేషెంట్ చనిపోవడం జరుగుతుంది. ఈ వీడియో చూసినందుకు చాలా thanks.